Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Dio 125cc scooter latest model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు గమనించండి. నేను ఒకటికి రెండు వీడియోలు పెడుతున్నా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఆ క్వాలిటీ కనపడాలి. ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నా, ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా మీకు వీడియోలోనే కనిపించాలని నేను ఇండోర్లో మరియు అవుట్డోర్లో కూడా షూట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. సో దయచేసి మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మీరు చూస్తున్నది Honda Dio 125cc scooter latest model vehicle. ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్ వెహికల్. 2024లో కూడా జూలైలో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. ఓన్లీ 8 మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది. ఈ 8 మంత్స్లో కూడా ప్రీవియస్ ఓనర్ వాడింది 3 మంత్స్ మాత్రమే. ఈ 3 మంత్స్లో కూడా 6000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కేవలం 6000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. And vehicle quality and condition గురించి మాట్లాడుకుంటే నేను సపరేట్గా టైర్స్, ఇంకా బాడీ, ఇంజిన్ వీటన్నిటి గురించి కూడా నేను సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయను. ఎందుకంటే షోరూమ్ పీస్ ఉన్నట్టుంది, 100కి 100% ఫుల్ క్వాలిటీ ఉన్న వెహికల్. ఇంకా టైర్స్ గురించి, బాడీ మీద ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయి వీటి గురించి ఏం ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే స్క్రాచ్లెస్ పీస్ ఇది. అండ్ 100కి 100% క్వాలిటీ ఉంది. మీకు షోరూమ్ నుంచి వెహికల్ తీసుకొని వస్తే ఏ విధంగా షైనింగ్ ఉంటుంది, ఏ విధంగా లుక్ ఉంటుంది, సో అదే లుక్ అదే షైనింగ్ కూడా ఇంకా మిస్ అవ్వలేదు. సో అంత పర్ఫెక్ట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది వెహికల్ పైన లేదు. వెహికల్కి సంబంధించిన ఫుల్ రికార్డ్ అనేది ఇస్తాను, అలాగే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా మీకు ఇస్తాను. ఈ వెహికల్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తా, క్లియర్గా అయితే చదువుకోండి అండ్ తర్వాత ఫోన్ చేయండి. కాస్ట్ విషయానికి వస్తే ఈ వెహికల్ కాస్ట్ నేను 80,000 చెప్తున్నాను. 80,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రైస్కి, నేను చెప్పిన క్వాలిటీ ఉన్న వెహికల్కి బయట మార్కెట్లో ఎలా డిమాండ్ ఉంది అండ్ ఎంత ప్రైస్ చెప్తున్నారు, షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ టాలీ చేసుకున్నాకే నాకు ఫోన్ చేయండి, లేదా డైరెక్ట్గా షోరూమ్ విజిట్ చేసి వెహికల్ అనేది తీసుకోండి. నా లొకేషన్ తిరుపతి. నా షోరూమ్ అడ్రస్ తిరుపతిలో RC road near Agraharam junction 150 bypass road పక్కనే నా షోరూమ్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ పెట్టుకుని కూడా డైరెక్ట్గా వచ్చి వెహికల్ అనేది టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క క్వాలిటీ 1 or 2 times check చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మేము చాలా దూరంలో ఉన్నాం రాలేమంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. సో డీటెయిల్స్ అన్ని మీరు ఫోన్లో మాట్లాడండి. మీకు వెహికల్ సంబంధించిన వీడియోస్, ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాం. మీరు ఓకే అనుకుంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే వితిన్ 1 or 2 డేస్లో వెహికల్ మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు డెలివరీ అనేది చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఈ వెహికల్ తీసుకోవాలన్న డిసైడ్ అయ్యింటే వెంటనే అయితే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వీడియో కింద టైటిల్లో ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అన్ని నేను మన సబ్స్క్రైబర్స్కి సేల్కి తీసుకొస్తుంటా. అండ్ నేను అప్పుడప్పుడు ఆఫర్స్
మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి.
మంచి మంచి డీల్స్ పెడుతూ ఉంటాను ఇన్స్టాగ్రామ్లో
ఇవన్నీ మీరు మిస్ కాకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వీడియో అనేది షేర్ చేయండి.
ఆ లింక్ నేను ఈ వీడియో